శ్రీమాత్రే నమః. డిసెంబర్ మాస రాశి ఫలాలు. కన్యా రాశి. రాశ్యాధిపతి బుధుడు ఈ నెల అంతా అనుకూల సంచారం చేయడం, రాహువు గురువు అనుకూలంగా ఉండడం వల్ల ఉద్యోగపరంగా జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆదాయ ప్రయత్నాలకు సమయం చాలా వరకు అనుకూలంగా ఉంది. సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఉద్యోగంలో అధికారుల అండదండలకు లోటుండదు. కానీ సహోద్యోగుల నుంచి ఇబ్బందులుంటాయి. ఆర్థికంగా శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది. వృత్తి, కుటుంబ సభ్యుల మీద ఖర్చులు బాగా పెరుగుతాయి. వ్యాపారాల్లో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మాటకు విలువ ఉంటుంది. బంధుమిత్రులు మీ సలహాలు స్వీకరిస్తారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. విద్యార్థులు రాణిస్తారు. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. శుభం భూయాత్.